Welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకు నేనైతే వన్ నైంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. నూట తొంభై ఐదు గజాలు, thirty five into fifty sizes, అంటే ముప్పై ఐదు ఇంటూ యాభై సైజెస్తో నూట తొంభై ఐదు గజాలతో ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి G plus two plus pent హౌస్తోనైతే ఉండడం అయితే జరుగుతుంది. ఆల్ పోర్షన్స్ యాజ్ పర్ వాస్తుగా అయితే కట్టడం అయితే జరిగింది. Parking area eight fifty eight forty S F T ఉంటుంది. ఒక షట్టర్ ఉంటుంది, సింగిల్ రూమ్ ఉంటుంది. కింద వన్ బిహెచ్కే పోర్షన్ కూడా ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో two B H K one portion ఉంటుంది నార్త్ ఫేసింగ్కి. ఇంకో two B H K portion south facing ఉంటుంది. అంటే ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఉంటాయి. సెకండ్ పో సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే పోర్షన్ అయితే ఒకటి ఉంటుంది. టెర్రస్ గార్డెన్ అనేది కూడా పైన అయితే ఉంటుంది. పన్నెండు వందల ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది. G H M C permission and clear title property అయితే ఇది ఉండాలి మనకి. Construction complete in March two thousand twenty two, అంటే ఇది రెండు వేల ఇరవై రెండు మార్చ్లో అయితే దీని యొక్క కన్స్ట్రక్షన్ అనేది పూర్తి అయిపోయినట్టు మనకైతే చెప్పడం జరిగింది ఓనర్. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది వేల వరకు రెంట్ వస్తున్నట్టు చెప్పడం చెప్పారు. అంటే forty eight thousand per month. One kilometer from Hayath Nagar Vijayawada national highway. ఇది జస్ట్ హయత్ నగర్ విజయవాడ నేషనల్ హైవేకి వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. Six borewell deep six thirty ఫీట్తోని with two water O H T sump and ten thousand లీట్తోనే అయితే మనకి అవైలబుల్గా ఉంది. అంటే బోర్ గురించి చూసుకుంటే six meters electrical panel board ఉంటుంది. సీసీ కెమెరాస్ విత్ డీవీఆర్ ఆన్లైన్తోనైతే మనకి అవైలబుల్గా ఉంది. Thirty thousand litre rain water harvesting pit for borewell recharging అన్నట్టు కూడా మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. దీని గురించి మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. దీని డీటెయిల్స్ అనేది మీకైతే నేనైతే పంపిస్తాను. మరోసారి చెప్తున్నాను, నూట తొంభై ఐదు గజాలతో సౌత్ ఫేసింగ్లో ఇల్లు అయితే ప్రజెంట్ ఇది సేలింగ్గా వచ్చిందండి. Thirty five into fifty dimensions. Price వచ్చేసి కోటి తొంభై ఐదు లక్షల వరకు అయితే చెప్తున్నాడండి. కోటి తొంభై ఐదు లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా మీ ఇల్లును అమ్మాలన్నా కొనాలన్నా మీ ఏ ఏరియాలో ఉన్నప్పటికీ కూడా మన odp properties నెంబర్ని మీరు కాంటాక్ట్ అవుతే మీ ఇల్లు కూడా ఇలా అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షెటర్ ఉంటుంది, సింగిల్ రూమ్ ఉంటుంది, వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. అలా parking area eight forty S F T వరకు ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది, టెర్రస్ ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటేనే కాల్ చేయండి. ఈ యొక్క బడ్జెట్ మీకు నచ్చినట్టయితే హయత్నగర్ మెయిన్ రోడ్కి వన్ కిలోమీటర్ దూరంలో ఎవరైతే ఇల్లు కోసం చూస్తున్నట్టయితే మనకి ఓడిపి ప్రాపర్టీస్ని చాలామంది కాంటాక్ట్ అవుతుంటారు. ఇలా రెంట్ వచ్చి మీరు ఉండే విధంగా ఇల్లు కావాలనుకుంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you. We will meet in the next video.